రోమపత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనం, ఈ లోక మర్యాదను అనుసరించక ఉత్తమమును, చూసారా, ఉత్తమమును అనుకూలమును. ఎవరికి అనుకూలం? దేవునికి అనుకూలం, మనకు అనుకూలం కాదు. దేహాన్ని దేవుడికి ఇవ్వటం దేవుడికి అనుకూలం. ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి అన్నాడు. చూసారా అక్కడ, మీ మనస్సు మారి నూతన మగునట్లు రూపాంతరం పొందండి. ఎవరు మారు మనసు పొందారు అంటే, ఈ లోకంలో బ్రతుకుతున్నట్టుగా నేను బ్రతకను అన్నవాడు మనసు మారింది. మారు మనసు అంటే ఏంటనుకున్నారు ఇంతకాలం? మారు మనస్సు అంటే అర్థం ఏంటి? లోకం కోసం బ్రతుకుతున్నవాడు యేసుక్రీస్తుల వారి త్యాగం, ఆయన రక్తం, ఆయన శిలువ యాగం, ఆయన ముళ్ళ కిరీటం, ఆయన బల్లెపు పోటు, ఇవన్నీ ఏమంటే కళ్ళ ముందు కదులాడుతుంటే, మహానుభావుడు నా కోసం అంతలా చనిపోతే నేనేంటి లోకంలో బ్రతుకుతున్నాను, లోకం కోసం బ్రతుకుతున్నాను, మనుషుల కోసం బ్రతుకుతున్నాను అని ఎవరైతే వాళ్ళ జీవితాలను మార్చుకుంటారో, మారు మనస్సు అంటే దేహాన్ని ఇంతకాలం పాపానికి ఇచ్చావు, దేహాన్ని ఇంతకాలం మనుషులకి ఇచ్చావు, దేహాన్ని ఇంతకాలం నీ కుటుంబానికి ఇచ్చేసావు, దేహాన్ని ఇంతకాలం నీ కోసం వాడేసుకున్నావు సుఖపడ్డానికి, దేహాన్ని దేవుడికి ఇస్తావా? అప్పుడు నీ మనసు మారింది.